పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం చిన్నకాపవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10 రోజులుగా విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్నారు. ఉన్నట్టుండి పడిపోతున్నారు. పాఠశాలలో ప్రత్యేక వైద్య శిబిరం నిర్వహించారు. విద్యార్థులకు అనారోగ్యం దృష్ట్యా పాఠశాలకు 3 రోజుల పాటు సెలవు ప్రకటించారు. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ అడిగి తెలుసుకుందాం. రవికృష్ణ, చెప్పండి, ఆకివీడు మండలం చిన్నకాపవరంలో వరుసగా విద్యార్థులు కుప్పకూలిపోతుండడానికి కారణం ఏంటి?
జిల్లాని పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం చిన్నకాపురంలో గత కొద్ది రోజుల నుండి ఈ సంఘటన జరుగుతుంది. విద్యార్థులు పాఠశాలకు వచ్చిన కొద్దిసేపటికి కొద్ది కొద్ది మందిగా ఇద్దరు ముగ్గురు ఐదుగురు అట్లా ఇలాగా ఒక రకమైన వ్యాధితో హిస్టీరియాలా ప్రవర్తిస్తూ పడిపోవడం జరుగుతుంది. వీరు కొద్దిసేపు అలా ప్రవర్తించి మరి ఒక 5-10 నిమిషాలు అదే స్టేజ్ లో ఉండి మళ్ళీ మామూలుగా తేరుకుంటున్నారు. ఇది ఒక వింతమైన వ్యాధిలాగా లేకపోతే అసలు ఏంటి కారణం అనేది ఏమీ కూడా వైద్యులు కూడా అంత చిక్కటం లేదు. ఆ వైద్య విద్యార్థులను హాస్పిటల్కి తీసుకెళ్ళడం, ఆ కొద్దిసేపటిగా మళ్ళీ మామూలు మనుషులుగా తయారై బయటికి రావడం జరుగుతుంది. కానీ ప్రమాదకరమైన పరిస్థితి ఏమీ లేనప్పుడు కూడాను ఈ విద్యార్థులు ఈ విధంగా ప్రవర్తించడం పట్ల తల్లిదండ్రులు విద్యార్థులు కూడా తీవ్ర ఆందోళన గురుతున్నారు. గ్రామస్తులంతా కూడా ఈ విషయంపై ఆందోళన చెందుతున్నారు. అయితే ఈ రోజు కూడా ఈ విధంగా కొంతమంది 10 మంది వరకు పిల్లలు ఈ విధంగా ప్రవర్తించడం జరిగింది. వీరికి ఈ రోజు ఏర్పాటు చేసిన ఆ వైద్య శిబిరంలో విద్యార్థులకి వైద్యం ప్రాథమిక చికిత్స అందించడం తర్వాత మామూలుగా తేరుకోవడం జరిగింది. అయితే ఈ పరిస్థితిలో ఉండడంతో ఈ రోజు మధ్యాహ్నం విద్యార్థులకు స్కూల్కి సెలవు జరిగింది. అయితే ఇది స్కూలుకి వచ్చేటప్పుడే ఏదో జరుగుతుండడం పట్ల తాగే నీటిలో ఏమైనా కలుషితం అవుతుందా లేకపోతే ఆహార పదార్థాలు ఏమైనా కలుషితం అవుతుందా ఈ విషయంపై వైద్య సిబ్బంది కూడా చెప్పలేని పరిస్థితి ఉన్నారు. అయితే పిల్లలు మళ్ళీ మామూలు పరిస్థితి చేరుకోవడం, యథావిధిగా ఆడుకోవడం, తర్వాత ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయినప్పుడు కూడా ఎందుకు ఇలా జరుగుతుంది అనే విషయంపై తల్లిదండ్రుల నుంచి తీవ్రమైన ఆందోళన వ్యక్తమవుతుంది. వైద్య అధికారులు అక్కడ ఉండి గ్రామంలో ఉండి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. జిలాని
అయితే రవికృష్ణ, 10 రోజులుగా జరుగుతుందని చెప్తున్నారు. అయితే వైద్యులు ఏమంటున్నారు?
వైద్యులు కూడా ఈ విషయంపై ఎలాంటి సమాధానం చెప్పగలుగుతున్నారు. వైద్యులు అనేది ఏంటంటే ఒకరు చూసి ఒకరు ఇది ఒక రకంగా మానసికమైన పిల్లల్లో ఒక మానసికమైన స్థితికి గురవుతున్నారని ఏదో ఊహించుకొని భయపడుతున్నారని తప్ప ఆహార విషయం, ఆహార పదార్థంలో కానీ లేకపోతే మందుల్లో కానీ లేకపోతే తాగే నీటిలో కానీ ఎలాంటి కలుషితం కానీ ఎలాంటి లేవు అని వైద్యులు అంటున్నారు. ఇది ఒక రకమైన హిస్టోరియాగా ఫీల్ అవుతున్నారు. ఒకరికి చూసి ఒకరు ఇలా ప్రవర్తించడం జరుగుతుంది తప్ప ఇందులో ఒక వ్యాధిగా కానీ లేకపోతే ఏమైనా ప్రమాదకర పరిస్థితులు కానీ ఉన్నట్లుగా వైద్య అధికారులు అంటున్నారు. జిలాని.
ధన్యవాదాలు రవికృష్ణ.